కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇది కాకుండా అధ్యక్ష, ఈ ప్రభుత్వం ఒక విధానానికి కట్టుబడి ఉన్నాం. ప్రతి ఒక్క వ్యక్తికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు భూమి ఇంటి జాగా, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి జాగా ఇవ్వడానికి కట్టుబడి ఉన్నాం. 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత, ఇల్లు లేదనకుండా ఈ పని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. అందుకనే అధ్యక్ష, ఇప్పటికే 1,14,000 ఇల్లు కట్టాం. రేపు జూన్ 12వ తారీఖున, అంటే 1 ఇయర్ ఈ ప్రభుత్వం పదవి చేసే సమయంలో 5 లక్షల ఇండ్లు కట్టి పేదవాళ్ళకు అంకితం చేస్తామని చెప్పి కూడా ఈ సభ ద్వారా హామీ ఇస్తున్నాను. అదే మాదిరిగా అధ్యక్ష, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక కమిట్మెంట్ ఇస్తున్నాం. ఇంటి జాగా, ఇల్లు, ట్యాప్ వాటర్, అది కూడా sustainable source, toilet, solar power, power connection, pumped gas కానీ, ఇంటర్నెట్, ఈ 7 వస్తువులు క్రియేట్ చేస్తాం. అది వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే కనీస అవసరాలు ఉండే పరిస్థితి రావాలి. ఇందులో కూడా మీరు చూశారు, రేషన్ కార్డు కానీ పేదవాళ్ళకి ఇవ్వడం అవన్నీ వస్తాయి అధ్యక్ష. ఇది కాకుండా అధ్యక్ష, ఈ ప్రభుత్వం ఒక ఉద్యమంగా తీసుకుంటాం. పేదవాళ్ళపైన ఫోకస్ చేస్తాం, పేదరికం పైన ఫోకస్ చేస్తాం, ఆర్థిక అసమానతలు తగ్గించడం కోసం నిరంతరం పనిచేస్తాం. నేను చాలాసార్లు చెప్పాను, P3 public private పార్ట్నర్షిప్తో సంపద సృష్టిస్తున్నాం. ఒక రోడ్డు, ఒక కరెంటు, ఒక టెలికాం, ఒక ఎయిర్పోర్ట్లు, ఒక పోర్టు కానీ ఇవన్నీ కూడా P3 కింద వచ్చాయి. సంపద సృష్టించబడింది, దీనివల్ల అందరికీ సదుపాయాలు వచ్చాయి. కానీ ఈరోజు మనం ఆలోచించాల్సింది, ఈ సంపద కొంతమందికే పరిమితం అవుతుంది, అంటే కొంతమంది కోటీశ్వరులు అవుతున్నారు. దీనివల్ల ఏవైతే లాస్ట్ మైల్లో ఉండే వాళ్ళకి వెసులుబాటు రావడం లేదు. దీన్ని మనందరం కూడా ఆలోచించి దానికోసం నేను చెప్పాను సామాజిక బాధ్యత. ఇప్పుడు కొన్ని దేశాల్లో ఫిలాంథ్రఫీ కింద చాలామంది ముందుకు వస్తున్నారు, ఇండస్ట్రీస్లో కూడా రావాలి. టాప్ 10% ఎవరైతే బాగా ఉన్నారో, వెసులుబాటులో ఉన్నారో, బాటమ్ 20%కి సహాయం చేసే పరిస్థితి రావాలి. అందుకే దీనికి ఒక కార్యక్రమం శ్రీకారం చుడతాం. తెలుగు ఉగాది రోజున P4 policy తీసుకొచ్చి నిరంతరం పనిచేసి పేదవాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి నిరంతరం ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తాం. మైక్రో లెవెల్లో ప్లాన్ చేస్తాం, మ్యాక్రో లెవెల్లో సమీక్షలు చేసుకుంటాం, ఎక్కడికక్కడ చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
ఇంకో పక్కన దిశ నేను ముందే చెప్పాను, దగ్గర దగ్గర 73 కార్యక్రమాలు సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ 10,000 కోట్ల రూపాయలు దానికి ఇచ్చి మొత్తం కూడా సెట్ చేశాం. ఇప్పుడు చాలా వరకు మనకి ఇది చేసే పరిస్థితికి వచ్చాం. కడాన మీరు చూస్తే అధ్యక్ష, సర్వే రాళ్లపైన 650 కోట్లు ఖర్చు పెట్టారు. సర్వే రాళ్లపైన బొమ్మలు వేసుకున్నారు. దానిపైన 20-30 కోట్లు అయింది ఆ సర్వే రాళ్లపైన ఉండే బొమ్మలు తీయడానికి. ఒక డెస్ట్రక్షన్ అనేది ఏ విధంగా చేశారో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇంకో పక్కన దిశ గవర్నమెంట్ బిల్డింగ్లకి ఎక్కడ చూసినా రంగులు వేశారు. కడాన రంగుల పిచ్చి ఎంతవరకు పోయిందంటే కడాన మనకు వేస్ట్.